పరలోకములో ఉన్న తోటలో నువ్వు ఉండాలి అనగా నిత్యము యేసు ప్రభువుతో ఆరాధిస్తూ నువ్వు ఆ స్థలానికి, పరలోకం అనే స్థలానికి నువ్వు చేరాలి అనగా ఈ గెత్సెమనే అనుభవం గుండా నువ్వు వెళ్ళాలి. You have to pass through the experience of Gethsemane. అనేక సార్లు క్రైస్తవ జీవితంలో నాకెందుకు ఈ బాధ, నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ దుఃఖము అని అనుకుంటూ ఉంటాము. కానీ let me tell you church, ప్రతి మానవుడు, listen to me very carefully, ప్రతి మానవుడు లేకపోతే ప్రతి క్రైస్తవ జీవితంలో there are no accidents in a believer's life. అనేక సార్లు మనం అనుకుంటుంటాం కాదు, యాక్సిడెంట్గా ఇది జరిగిపోయిందండి, యాక్సిడెంట్గా వివాహం అయిపోయింది, యాక్సిడెంట్గా నా జీవితం అకస్మాత్తుగా ఇలా జరిగిపోయింది అని అనుకుంటూ ఉంటాం. Let me tell you, as the man of God, as a servant of God, there are no accidents in a believer's life. There are only providential will of God. అనగా దేవుని చిత్త ప్రకారము, దేవుని చిత్తము లేనిదే నీ నా జీవితంలో ఏది జరగదు అనే సంగతి నువ్వు గమనించాలి. ఎటువంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ కూడా God allows us in our lives. దేవుడు ప్రవేశపెట్టే ఆ ఎక్స్పీరియన్సెస్ ఇన్ our lives. వాక్యం వింటున్న ప్రియులు, you have to pass through these two gardens. Maybe ఆదాము వలె నువ్వు ఆ తోటలో పాపం చేసి దేవుని స్వరాన్ని విని భయపడుతూ ఇక్కడ కూర్చున్నావేమో, లేకపోతే ఆ గెత్సెమని తోట ఆ గుండా వెళ్తూ ప్రభువుని అర్థం చేసుకోకుండా, లేకపోతే ప్రభువారు ఎందుకు ఈ వేదన పడుతున్నారు, నా గురించి ఎందుకు చనిపోతున్నారు అనే కన్ఫ్యూజన్ స్టేట్ లో నువ్వు ఉన్నావేమో. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడతారు. God wants to speak to you as you go through this process of these two gardens so that you can be in the garden of heaven. దేవునితో ఆ ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ఆ తోటలో నువ్వు ఉండాలి అని ప్రభు వారి ఆశ. The God's desire is that you should be with him forever. దేవునితో నిత్యము ఆయనను ఆరాధించి ఆయనతో ఉండాలి అనే హృదయాభిలాష. If you and I have to be in the garden of heaven, పరలోకములున్న ఆ తోటలో నువ్వు ఉండాలి అనగా you have to experience, you have to go through, అనగా నువ్వు గెత్సెమనే అనుభవం గుండా నువ్వు వెళ్ళాలి. You cannot, let me tell you something, Gethsemane అనుభవం లేకుండా you cannot go to the garden that is in heaven. Gethsemane అనుభవం లేకుండా నీ నా జీవితంలో మరి నువ్వు ఆధ్యాత్మిక పరిపక్వతతో ముందుకు సాగలేవు అనే సత్యాన్ని నువ్వు గమనించాలి. ఒక ముద్దుతో కాదు, ఇది ఈయనే యేసుప్రభు అని చెప్పేసి ఉంటే బాగుంటది. మీరు ఒక్కసారి నాతో పాటు మీరు ఒకసారి ఆ సీన్ చిత్రించుకుని మీ మైండ్లో. Just imagine the scene in your mind. యేసు ప్రభు వారు ప్రార్థించి లేచారు. లేచిన తర్వాత ఆ 12 మందిలో ఒకడు, ఇంకా లోతైన సత్యం చెప్పాలా, ఎవరు అప్పగిస్తారో తెలుసు. ఎంత విచారకరమైన సంగతి కదా. ఎవరు అప్పగిస్తారో తెలుసు. ఎవరు అప్పగిస్తారో తెలిసినప్పటికీ కూడా ఆ వ్యక్తిని ఏమనకుండా, ఆ వ్యక్తిని దూషించకుండా, ఆ వ్యక్తిని ఎటువంటి హేళన చేయకుండా ఆ ప్రభువారు చెప్తున్న మాట, అక్కడ రాయబడిన మాట, whatever you have come to do, do it quickly.
కాదు, మన జీవితాల్లో మనల్ని ద్వేషిస్తున్నవారు, మన జీవితాల్లో, కుటుంబాల్లో, వివాహాలు మనల్ని ద్వేషిస్తున్నవారు అని ఎవరన్నా తెలిస్తే, ఎవరన్నా అలాగా ఆ తలుపులోంచి వచ్చారనుకోండి, నన్ను ద్వేషించేవారు ఎవరన్నా వస్తున్నారు అని అంటే నేనేం చేస్తానంటే మానవుట ఈ తలుపు నుంచి అన్నా ఆ తలుపు నుంచి అన్నా వెళ్ళిపోతాం కదా. కాదు, వారిని ఎవరన్నా ఫేస్ చేస్తారు, అబ్బో నన్ను ద్వేషించేవారు పలానా సిస్టర్ పలానా బ్రదర్ వస్తుందని వాళ్ళకి ఎదురెళ్తారా? ఎవరన్నా ఎదురెళ్తారా? చెప్పండి అమ్మ, చెప్పండి చెల్లెమ్మ, చెప్పండి, ఎదురెళ్తారా? మనం సైడ్ అయిపోతాం అంతే కాదు, సైడ్ అయిపోతాం. అది ఎందుకురా బాబు, ఆల్రెడీ నా మీద పడి ఏడ్ చేస్తున్నాడు, నాకు మోసం చేశాడు, నాకు ద్రోహం చేశాడు, మళ్ళీ వీడి మొహం దీని మొహం చూస్తాం ఎందుకురా బాబు అని తప్పించుకునే దినాల్లో యేసు ప్రభు వారు God is he's facing the reality. లేఖనములు నెరవేర్చినట్లుగా ఆ తండ్రి ఆ అప్పగించిన ఆ పని నెరవేర్చిన రీతిగా ఆయన హీస్ ఫేసింగ్ జూడస్. గమనించవలసిన విషయం, that is the heart you should have. నిన్ను మోసగించేవారు, నీకు ద్రోహము కలిగించే వారిని చూడగలిగిన ప్రేమ, చూడగలిగిన ధైర్యము, చూడగలిగిన కరుణ కనులు నువ్వు కలిగి ఉండాలి.